bhakthi TV ప్రేక్షకులకు నమస్కారం. వారఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి నుంచి మీనరాశి వరకు ఈ వారం ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది, వారికి గ్రహ సంచారం ఎలా ఉండనుంది, వారు ఏ ఆలయాలను సందర్శిస్తే మంచిది, ఎటువంటి దానాలు చేస్తే మంచిది ఇత్యాది అంశాలు మనకు తెలియచేయటానికి ఈనాటి కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు శృంగేరి శారదాపీఠం ఆస్థాన జ్యోతిష్య పండితులు, జ్యోతిష్య శాస్త్రంలో 4 స్వర్ణ పతకాలు సాధించిన డాక్టర్ శంకరమంచి రామకృష్ణ శాస్త్రి గారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
ఓం వజ్రనఖాయ విద్మహే తీక్ష్ణదగ్గుష్ట్రాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్. ఓం శ్రీ లక్ష్మీ నృసింహ పరబ్రహ్మణే నమః. ఈ వారం గ్రహ గమనాలని పరిశీలన చేస్తే సూర్యోదయ లగ్నం మేషలగ్నం, మేషలగ్నంలో సూర్యబుధులు, ద్వితీయంలో గురువు, చతుర్థంలో కుజుడు, షష్ఠంలో కేతువు, సప్తమంలో చంద్రుడు, ద్వాదశంలో శుక్ర శని రాహువులు. వైశాఖ శుద్ధ చతుర్దశి నుండి వైశాఖ బహుళ పంచమి వరకు ఈ వార ఫలాలు కొనసాగుతాయి. ఆదివారం శృంగేరిలో శ్రీ నృసింహస్వామి వారి జయంతి 11వ తారీఖు. అలాగే ఆదివారం 6:19 చంద్రుడు అపోజీ దగ్గర ఉంటారు. 4,06,200 కిలోమీటర్ల దూరంలో, అంటే భూమి నుండి అత్యంత దూరంగా ఉన్నటువంటి స్థితిని అపోజీ అంటాం. 12వ తారీఖు సోమవారం పూర్ణిమ విశేషము. 13వ తారీఖు మంగళవారం శృంగేరి శ్రీ శారదాంబాదేవికి అభిషేకము. 14వ తారీఖు బుధవారం చంద్రుడు అంటారెస్ నక్షత్రం దగ్గర ఉంటారు, అనగా జ్యేష్ఠ నక్షత్రం. 14 బుధవారం గురుగ్రహం మిథున రాశిలోకి ప్రవేశించడం ద్వారా సరస్వతీ నదికి పుష్కరాలు వస్తున్నాయి. 15వ తారీఖు నుండి పుష్కరాలు ప్రారంభం. 16 శుక్రవారం చంద్రుడు దక్షిణ క్రాంతిలో 28.5 డిగ్రీల్లో ఉంటారు. అంటే దీన్ని డెక్లినేషన్ అని పిలుస్తాము. ఈక్వేటర్ నుండి దిగువ ప్రాంతంలో చంద్రుడి యొక్క ఆర్బిట్ ఉంటుంది. 16వ తారీఖు సంకష్టహార చతుర్థి. ఇవి ఈ వారంలో జరిగే విశేషాలు.
ఈ వారం మేషరాశి వారికి ఎలా ఉండబోతోంది?
మేషరాశి వారికి 4 గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయమ్మ. సప్తమ చంద్రుడు, ద్వితీయ గురువు, ద్వాదశ శుక్రుడు, షష్ఠ కేతువు. అత్యంత శుభప్రదమైన ఫలితాలు సాధించడానికి ఇది ఎంతో యోగ్యమైన కాలం.
మీకున్న అవకాశాన్ని బట్టి విశేషమైన కృషిని కొనసాగించండి. అదృష్టం వరిస్తుంది. ధనయోగం శుభప్రదం. సంపూర్ణమైన శుభయోగాలున్నాయి. బంగారు భవిష్యత్తు సాధించడానికి అవి ఎంతగానో సహకరిస్తాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో తగినంత గుర్తింపు గౌరవాలు పెరుగుతాయి. మనోబలంతో పనులు ప్రారంభించడం ద్వారా అధికార లాభం ఉంటుంది. పూర్వపుణ్యం సదా కాపాడుతుంది. ఎన్ని ఆటంకాలు ఎదురైనా లక్ష్యాన్ని పూర్తి చేస్తారు. ఏకాగ్రతతో పనిచేయడం ద్వారా వ్యాపారంలో ఎదురయ్యే సమస్యల నుండి బయటపడతారు. కలహాలకు అవకాశం కల్పించకుండా ప్రశాంతమైన జీవనాన్ని కొనసాగించే మార్గాన్ని ఎంచుకోవాలి. వ్యాపారంలో మేలు జరుగుతుంది. సులభ మార్గంలో కార్యసిద్ధి లభిస్తుంది. వారం మధ్యలోనే ఒక పని పూర్తవుతుంది. శుభవార్తలు ఆనందాన్ని ఇస్తాయి. మిత్రుల నుండి సహాయం అందుతుంది. కొన్ని మధురమైన సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఆధ్యాత్మికంగా ప్రశాంతత పెరుగుతుంది. దైవబలం సిద్ధిస్తుంది. లక్ష్యం సిద్ధించే వరకు మీ ప్రయత్నాలని ఆపకుండా కొనసాగిస్తే సఫలీకృతులు అవుతారు.
మేషరాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠించాలి?
లక్ష్మీ అష్టోత్తరం చదువుకోవటం చాలా మంచిది.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
లక్ష్మీ దర్శనం మేలు చేస్తుంది.
వారు ఎటువంటి దానాలు చేస్తే బాగుంటుంది గురుగారు?
దానాలు అవసరం లేదు.
గురుగారు, ఈ వారం వృషభ రాశి వారికి ఎలా ఉంది?
వృషభ రాశి వారికి దివ్యంగా ఉందమ్మా. 5 గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయి. 6వ రాశిలో చంద్రుడు, ఏకాదశంలో శుక్ర రాహు శనులు, తృతీయంలో కుజుడు. త్వరగా లక్ష్యాలు పూర్తవుతాయి. మనోబలంతో మీ బాధ్యతలను మీరు ప్రారంభించండి. అనుకున్న విధంగా ఫలితాలు సిద్ధిస్తాయి. శుభయోగం ఉన్నది. భాగ్యవంతులవుతారు. కృషి విశేషంగా చెయ్యాలి. ఏకాదశంలో శుక్రయోగం మేలు చేస్తుంది. ఏకాదశంలో శుక్రుడు ఉన్నప్పుడు ఆర్థికంగా బలపడటానికి తగిన ప్రయత్నాలు సఫలమవుతాయి. పట్టుదలతో చేసే పనుల్లో విజయం ఉంటుంది. వచ్చిన ధనాన్ని జాగ్రత్తగా సద్వినియోగం చేసుకోండి. లేకపోతే రుణ సమస్యలు ఎదురవుతాయి. సాహసోపేతమైనటువంటి కార్యక్రమాల్లో ధర్మబద్ధంగా వ్యవహరించండి. ఆస్తిని వృద్ధి చేసుకునే వీలు కలుగుతుంది. భూగృహ వాహనాది యోగాలు మేలు చేస్తాయి. కొన్ని విషయాల్లో స్పష్టత వస్తుంది. గతంలో ఏర్పడిన దోషాలు పోతాయి. ఏకాగ్రత పనిచేయడం ద్వారా ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. పెద్దల సహాయ సహకారాలు అందుతాయి. తగినంత గుర్తింపు ఉంటుంది. ఆత్మవిశ్వాసంతో పనిచేయడం ద్వారా మీ ఆశయాలు క్రమంగా నెరవేరుతాయి. చెడు ఏమాత్రం ఊహించకుండా మంచి భావజాలంతో ముందుకు సాగండి. భవిష్యత్తు శుభప్రదంగా ఉంటుంది. కృషికి తగిన ప్రతిఫలం వెంటనే లభిస్తుంది. దగ్గర వారి నుండి సహకారాన్ని తీసుకోవాలి. వ్యాపారంలో సమస్యలు ఎదురుకాకుండా సమయానుకూలంగా నిర్ణయాలు తీసుకుంటూ లాభాలు చేకూరే విధంగా ప్రయత్నాలని కొనసాగించండి.
వృషభ రాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠించాలి?
లక్ష్మీ ధ్యానంతో మేలు చేకూరుతుంది.
వృషభ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
లక్ష్మీ దర్శనం అదృష్టాన్ని ఇస్తుంది.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
5 గ్రహాలు అనుకూలిస్తున్నాయి కాబట్టి దానాలు అవసరం లేదు.
మిథున రాశి వారికి ఈ వారం ఎలా ఉంది?
మిథున రాశి వారికి 3 గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మ. ఏకాదశంలో రవిబుధులు, దశమంలో రాహువు. ఉద్యోగ ఫలితం బ్రహ్మాండంగా ఉంది. సకాలంలో పనులు మొదలుపెట్టండి. మీ ప్రయత్నాల్లో విజయం ఉంటుంది. నిరంతర సాధనతో ఉన్నత స్థితిని చేరుతారు. తగినంత గుర్తింపు గౌరవాలు ఉంటాయి. నలుగురికి ఉపయోగపడే పనులు చేసి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. సద్భావనతో ముందుకు సాగితే శుభాలు జరుగుతాయి. ఇదే విధంగా వ్యాపారంలో కూడా కలిసొస్తుంది. నూతన ప్రయత్నాలు వ్యాపారంలో సఫలమవుతాయి. పలు రకాలుగా వ్యాపారాన్ని విస్తరించే వీలు కలుగుతుంది. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. పెట్టుబడి కంటే అధిక ధనం సమకూరుతుంది. వచ్చిన ధనాన్ని మొహమాటంతో ఖర్చు చేసుకోకుండా జాగ్రత్తగా సద్వినియోగం చేసుకోండి. ఆస్తుల రూపంలో వృద్ధి చేసుకునే ప్రయత్నం కొనసాగాలి. ప్రారంభించిన పనులు త్వరగా పూర్తవుతాయి. పనులు మధ్యలో ఆపవద్దు. కొన్ని సందర్భాల్లో ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా ఏకాగ్రతతో పనిచేస్తే చంచలత్వం తొలగుతుంది, సుస్థిరత ఏర్పడుతుంది. ఇటువంటి సందర్భాల్లో తప్పనిసరిగా ఆత్మీయుల సూచనలు పనిచేస్తాయి. కార్యసిద్ధి లభిస్తుంది. మొహమాటం వల్ల సమస్యలు ఎదురుకాకుండా స్పష్టంగా మాట్లాడాలి. వివాదాలకు దూరంగా ఉండాలి. వారం మధ్య భాగంలోనే శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది.
మిథున రాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠిస్తే వారికి మంచి ఫలితాలు కలుగుతాయి?
మిథున రాశి వారు ఈశ్వర ధ్యానం చేయటం చాలా మంచిది.
మిథున రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
ఈశ్వర దర్శనం మేలు చేస్తుంది.
వారు ఎటువంటి దానాలు చేయాలి గురుగారు?
కుజప్రీతిగా కందులు దానం చేయండి.
సాధారణ బాంలో మైనం ఎక్కువ, మెడిసిన్ తక్కువ, పైగా జిడ్డుగా ఉంటుంది. ఇదిగో మైనం లేని my doctor headache roll on. ఇది ఇన్స్టెంట్ రిలీఫ్ ఇస్తుంది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
గురుగారు, ఈ వారం కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతోంది?
కర్కాటక రాశి వారికి 4 గ్రహాలు యోగిస్తున్నాయి. దశమంలో రవి, ఏకాదశంలో గురువు, 9లో శుక్రుడు, తృతీయంలో కేతువు. అదృష్టం వరిస్తుంది. శుభప్రదమైన ఉద్యోగ ఫలితాలుంటాయి. ఏ పని ప్రారంభించినా అందులో విజయం మీదే. సంపూర్ణమైన ఆత్మవిశ్వాసం లభిస్తుంది. సూర్యానుగ్రహం ముందుకు నడిపిస్తుంది. ఆరోగ్యపరంగా అనుకూలత ఉంది. నమ్మకంగా చేసే పనుల్లో గుర్తింపు లభిస్తుంది. తగినన్ని లాభాలు కూడా ఉంటాయి. స్వల్ప ప్రయత్నంతోనే కార్యములు పూర్తి చేయగలిగే నైపుణ్యం పెరుగుతుంది. మీ శక్తి సామర్థ్యాలకు తగ్గట్టుగా కృషిని కొనసాగించండి. సకాలంలో బాధ్యతలని నిర్వర్తించడం ద్వారా పెద్దల నుండి ప్రశంసలుంటాయి. తోటివారిని కలుపుకోవడం ద్వారా మనోభీష్ట సిద్ధి కలుగుతుంది. కుటుంబ సభ్యుల నుండి మీకు మేలు జరుగుతుంది. కొన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. బాధ్యతాయుతంగా చేసే కృషి వెంటనే ఫలిస్తుంది. తగినంత ఆర్థిక సంపత్తి కూడా లభిస్తుంది. భాగ్య శుక్రయోగం అధిక శాతం మేలు చేస్తుంది. ధనాన్ని జాగ్రత్తగా వినియోగించండి. అవసరాలకు తగ్గట్టుగా అడుగులు వేయండి. ఇదే విధంగా వ్యాపారంలో కూడా కృషి చేస్తే, సమయస్ఫూర్తిని ప్రదర్శిస్తే వ్యాపారంలో ఆటంకాలు తొలగి కలిసి వస్తుంది.
కర్కాటక రాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠిస్తే బాగుంటుంది?
కర్కాటక రాశి వారు శ్రీ మహావిష్ణుమూర్తిని ధ్యానించడం చాలా మంచిది.
వారు ఏ దేవతలను ఆరాధించాలి?
కర్కాటక రాశి వారికి విష్ణు దర్శనం మేలు చేస్తుంది.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
దశమంలో బుధుడున్నాడు, పెసలు దానం చేయండి.
సింహరాశి వారికి ఈ వారం ఎలా ఉంది?
సింహరాశి వారికి రెండు గ్రహాలే యోగిస్తున్నాయమ్మా. అష్టమంలో శుక్రుడు, తృతీయంలో చంద్రుడు. మిశ్రమకాలం కొనసాగుతుంది. ఆర్థిక విషయాలు అనుకూలంగా ఉంటాయి. రుణ సమస్యలు ఎదురుకాకుండా మొహమాటం లేకుండా ధనాన్ని జాగ్రత్తగా వినియోగించుకోవాలి. ఎవరికైనా ధనం ఇస్తే తిరిగి రాదు. ఇతరుల విషయాల్లో కలగజేసుకోవద్దు. ఆస్తి తగాదాలు రాకుండా చూసుకోవాలి. కొన్ని సందర్భాల్లో మేలు చేయబోతే కీడు ఎదురవుతుంది. వీలైనంత మౌనంగా ఉండండి. అపార్థాలకు అవకాశం లేకుండా జాగ్రత్తగా వ్యవహరించాలి. ముఖ్య కార్యక్రమాల్లో ఏకాగ్రతతో పనిచేయండి. పనులు మొదలుపెట్టిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో వాయిదాలు వేయకుండా పనులు పూర్తి చేయండి. కలహాలకు అవకాశం కల్పించకుండా ప్రశాంతమైన జీవనాన్ని కొనసాగించండి. మనోబలం మిమ్మల్ని సదా ముందుకు నడిపిస్తుంది. ఒకసారి నిర్ణయం తీసుకున్న తర్వాత అధైర్యపడకుండా ధైర్యంగా ముందుకు సాగండి. నిర్ణయాలు తీసుకోబోయే ముందే కుటుంబ సభ్యుల సలహాలు తప్పనిసరిగా తీసుకోండి. ఆవేశం లేకుండా శాంతంగా సంభాషణలు చేయాలి. అప్పుడే విజయం లభిస్తుంది. ఉద్యోగంలో జాగ్రత్తలు అవసరం. అలసట చెందకుండా పనిచేయాలి. వ్యాపారంలో తెలివిగా వ్యవహరించాలి. సమయస్ఫూర్తిని ప్రదర్శించాలి. బుద్ధి బలంతో నూతన ప్రయత్నాలు ఏవీ చేయకుండా ఉన్నదాన్ని కాపాడుకునే ప్రయత్నం చేస్తే వ్యాపారంలో మంచి జరుగుతుంది. ఆధ్యాత్మిక శక్తిని పెంచుకునే ప్రయత్నం చేయండి.
సింహరాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలి?
నవగ్రహ శ్లోకాలు చాలా వరకు సహకరిస్తాయి.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహ దర్శనం మేలు చేస్తుంది.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
నవధాన్యం అగ్నికి అర్పించండి.
ఈ వారం కన్యా రాశి వారికి ఎలా ఉంది?
కన్యారాశి వారికి రెండు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మా. ఏకాదశంలో కుజుడు, భాగ్యంలో శుక్రుడు. ధైర్యంగా మీ బాధ్యతలను మీరు ప్రారంభించండి. సకాలంలో పనులు మొదలు పెట్టడం ద్వారా విజయం సిద్ధిస్తుంది. కార్యసిద్ధి లభించేంత వరకు పనులు మధ్యలో ఆపవద్దు. చెడు ఊహించవద్దు. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగాలి. ఏకాగ్రతతో పనిచేయడం చాలా అవసరము. అధికారుల నుండి ఒత్తిడి రాకుండా ఉండాలి అంటే గుర్తింపు వచ్చేట్టుగా చక్కగా పనిచేయండి. ప్రతిభతో పనిచేయడం చాలా మంచిది. ఒత్తిడి ఉన్నది, ఒత్తిడిలో పొరపాట్లు జరిగే అవకాశం ఉంది. ముఖ్య కార్యక్రమాలు అప్రమత్తంగా ఉండండి. అడుగడుగునా ఆటంకాలు ఎదురయ్యే పరిస్థితులు గోచరిస్తున్నాయి. సమయస్ఫూర్తితో వ్యవహరించాలి. శాంతంగా ఉండాలి. ఆవేశపరిచే సంఘటనలకు దూరంగా ఉండాలి. వివాదరహితంగా సంభాషించండి. మిత్రభావంతో ముందుకు పోవాలి. మిత్రుల సూచనలు తప్పనిసరిగా తీసుకోవాలి. ప్రతి పని కుటుంబ సభ్యులతో చెప్పి చేస్తే ఎటువంటి ఇబ్బంది ఉండదు. అపారమైన జ్ఞానం మీకు లభిస్తుంది.
ఆ లభించిన జ్ఞానాన్ని వినియోగించి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ఎదురయ్యే సమస్యలని అధిగమించే విధంగా ప్రయత్నం చేయాలి. వారం మధ్య భాగంలో మేలు చేకూరుతుంది. శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది.
కన్యారాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలంటారు?
కన్యారాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
కన్యారాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహాలని దర్శించాలి.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
నవధాన్యం నవగ్రహ పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.
గురుగారు, ఈ వారం తులారాశి వారికి ఎలా ఉంది?
తులారాశి వారికి 3 గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. ఆరవ రాశిలో రాహువు, శని, జన్మ చంద్రుడు. మనోబలం సదా ముందుకు నడిపిస్తుంది. ఏకాగ్రచిత్తంతో పనులు మొదలుపెట్టండి. విజయం దానంతటదే సిద్ధిస్తుంది. ఒకసారి పని మొదలుపెట్టిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో ఆ పనులు పూర్తయ్యే వరకు వాయిదా వేయకుండా అనాలోచితంగా ఆలోచిస్తూ అధైర్యం చెందుతూ ఇబ్బందులకి గురి కాకుండా సుస్థిరంగా పనిచేయండి. ఎందుకు ఇన్నిసార్లు చెబుతాము అంటే, గ్రహ దోషం ఉన్నప్పుడు ముందు మనం చేస్తున్న పనులకి ఆటంకం వస్తుంది. మన మనస్సు కకలావికలమవుతుంది. ఏవేవో ఊహిస్తాం, ఏవో చెడు విషయాలు మనసుకి గుర్తు వస్తాయి. దాంతో మనోబలం తగ్గిపోతుంది. కాబట్టి ఆత్మవిశ్వాసంతో పనులు మొదలుపెట్టి విజయాలు సాధించండి. ధైర్యంగా ముందుకు సాగండి. కొన్ని విషయాల్లో స్పష్టత లోపించే అవకాశం ఉంది కాబట్టి శాంతచిత్తంతో 1-2 సార్లు ఆలోచించండి. ధర్మ మార్గంలో ముందుకు సాగితే ఏ విధమైనటువంటి ఒత్తిడి మనసుకు రాదు. అనుకున్న సమయం కంటే ముందే ప్రయత్నాలు ప్రారంభించండి. 1-2 సార్లు లోతుగా ఆలోచిస్తే విజయం లభిస్తుంది. పట్టు విడుపులతో ముందుకు సాగాలి. అవసరమైతే ఒక అడుగు వెనక్కి వేసైనా సరే ఆ పనిని మళ్ళా మొదలుపెట్టండి. మొత్తం మీద ధర్మదేవత మిమ్మల్ని కాపాడుతుంది. ఆర్థిక ఇబ్బందులు ఎదురుకాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. రుణ సమస్యలు ఎదురుకాకుండా నిర్ణయాలు తీసుకోండి. వ్యాపారంలో తగినంత శ్రమ అవసరము. ప్రతి అంశాన్ని సాంకేతికంగా ఆలోచించాలి. అప్పుడే వ్యాపారంలో కలిసి వస్తుంది.
తులారాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలి?
తులారాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
తులారాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే వారికి బాగుంటుంది గురుగారు?
నవగ్రహాలని దర్శించాలి. ఈశ్వరుని దర్శించడం కూడా మంచిది.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
గురుప్రీతిగా శనగలు దానం చేయండి.
ఈ వారం వృశ్చిక రాశి వారికి ఎలా ఉండనుంది?
వృశ్చిక రాశి వారికి 5 గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. ఆరవ రాశిలో రవి బుధులు, 7లో గురువు, 5లో శుక్రుడు, 11లో కేతువు. అదృష్టయోగం కొనసాగుతోంది. ప్రారంభించిన పనుల్లో విజయం ఉంటుంది. మీ ప్రయత్నాలు సఫలమవుతాయి. తగినంత గుర్తింపు, ప్రతిఫలము రెండు లభిస్తాయి. ఉద్యోగంలో కలిసొస్తుంది. ప్రయత్నాలు అనేక విధాలుగా కార్యసిద్ధిని ప్రసాదిస్తాయి. గతంలో ఏర్పడిన ఇబ్బందులు తొలగుతాయి. ఆశయం నెరవేరుతుంది. తోటివారి నుండి మంచి ప్రశంసలుంటాయి. మేలు చేకూరే విధంగా మీ కార్యాచరణ ఉంటుంది. అపారమైన ప్రతిభతో విజయాలు సిద్ధిస్తాయి. వ్యాపార యోగం శుభప్రదం. సమయస్ఫూర్తిని ప్రదర్శించడం ద్వారా పలు మార్గాల్లో వ్యాపారాలు వృద్ధి చెందుతాయి. వ్యాపార విస్తరణకు అవకాశం లభిస్తుంది. అనుభవపూర్వకంగా నిర్ణయాలు తీసుకోవడం ద్వారా అవి మీకు మేలు చేస్తాయి. బంగారు భవిష్యత్తుని ప్రసాదిస్తాయి. మీ నిరంతర సాధనా కృషి ఫలిస్తుంది. ధనయోగం శుభప్రదం. స్థిరాస్తులు వృద్ధి చేసుకునే విధంగా ప్రయత్నాలను కొనసాగించండి. వస్తు వస్త్ర లాభాలుంటాయి. సృజనాత్మక ధోరణితో ఆలోచించి విజ్ఞానపరమైన అభివృద్ధిని సాధించడం ద్వారా మీలో నైపుణ్యం పెరుగుతుంది. కాలానుగుణంగా వ్యవహరించడం ద్వారా దైవబలం సదా ముందుకు నడిపిస్తుంది.
వృశ్చిక రాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠిస్తే బాగుంటుంది?
వృశ్చిక రాశి వారు లక్ష్మీ ధ్యానం చేయడం చాలా మంచిది.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
ఈశ్వర దర్శనం మేలు చేస్తుంది.
వారు ఎటువంటి దానాలు చేస్తే బాగుంటుంది గురుగారు?
దానాలు అవసరం లేదు.
గురుగారు, ధనస్సు రాశి వారికి ఈ వారం ఎలా ఉంది?
ధనుస్సు రాశి వారికి మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మా. ఏకాదశంలో చంద్రుడు, చతుర్థంలో శుక్రుడు, దశమంలో కేతువు. ఏకాగ్రత పనులు మొదలుపెట్టండి. లక్ష్మీ కటాక్షం వెంటనే సిద్ధిస్తుంది. మీ ప్రయత్నాలు విజయవంతమవుతాయి. ధనయోగం వృద్ధి చెందుతుంది. పెట్టుబడులు కలిసి వస్తాయి. గృహ నిర్మాణాది అంశాలు వృద్ధి చెందుతాయి. కుటుంబ పరంగా మేలు చేకూరుతుంది. వాహన యోగం శుభప్రదం. ప్రయాణాలు కలిసి వస్తాయి. దాచుకున్న డబ్బు వృద్ధి చెందుతుంది. పెట్టుబడుల రూపంలో ఆర్థికాభివృద్ధి సూచితం. వృత్తిలో నైపుణ్యం పెరిగే విధంగా పనిచేయండి. మీ కృషిని నలుగురు గుర్తిస్తారు. ఉద్యోగంలో మంచి ఫలితాలు సాధించడానికి ఆత్మవిశ్వాసంతో నిర్ణయాలు తీసుకోవాలి. సంకల్ప సిద్ధి కలుగుతుంది. ఎదురు చూస్తున్న పనుల్లో పురోగతి ఉంటుంది. చంచలత్వం లేకుండా పనులు పూర్తి చేయండి. పనులు వాయిదా వేయొద్దు. ఎవరి మాటలు మనసుకు తీసుకోవద్దు. ఇతరుల విషయాల్లో కలగజేసుకోకుండా వివాదరహితంగా శాంతంగా కుటుంబ సభ్యులతో కలిసి జీవనాన్ని కొనసాగించండి. కుటుంబపరమైన అభివృద్ధి సూచితం. శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది.
ధనస్సు రాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలంటారు?
ధనుస్సు రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
ధనస్సు రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే వారికి శుభ ఫలితాలు కలుగుతాయి?
నవగ్రహాలను దర్శించడం ఉత్తమం.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
నవధాన్యం అగ్నికి సమర్పించండి.
ఈ వారం మకర రాశి వారికి ఎలా ఉంది?
మకర రాశి వారికి ఆరు గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయమ్మ. దశమంలో చంద్రుడు, చతుర్థంలో బుధుడు, పంచమంలో గురువు, తృతీయంలో శుక్ర, రాహు, శనులు. ఈ దశమ చంద్రుడు, చతుర్థ బుధుడు విశేషమైన బలాన్ని ఇస్తున్నారు. బ్రహ్మాండమైన శుభకాలం కొనసాగుతోంది. కల సాకారం అవుతుంది. ఏకాగ్రత పనులు మొదలుపెట్టండి. తద్వారా విశేషమైన శుభాలుంటాయి. అపారమైన సిరి సంపదలు పెంచుకోవడానికి తగినంత అవకాశం లభిస్తుంది. మీ ఆలోచనలను కార్యరూపంలోకి తీసుకువస్తే అద్భుతమైన శుభాలు జరుగుతాయి. అదృష్టవంతులవుతారు. వ్యాపారంలో మంచి లాభాలుంటాయి. పలు మార్గాల్లో వ్యాపారం కలిసొస్తుంది. మీరు తీసుకునే ప్రతి నిర్ణయము విజయవంతమవుతుంది. మీ ఆలోచనలు మేలు చేస్తాయి. 10 మందికి ఉపయోగపడే పనులు కొన్ని చేస్తారు. తద్వారా సమాజంలో మంచి గుర్తింపు ఉంటుంది. ధర్మబద్ధంగా వ్యవహరించి కీర్తి ప్రతిష్టలు సంపాదించండి. ఉద్యోగంలో విజయాలుంటాయి. మీరు దేనికోసం ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నం సఫలీకృతమవుతుంది. ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి చేసే పనులు విజయవంతమవుతాయి. యోగ్యతను అనుసరించి శక్తివంచన లేకుండా పనిచేయండి. ధర్మం రక్షిస్తుంది.
మకర రాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలి?
మకర రాశి వారు శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని ధ్యానించడం మంచిది.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
లక్ష్మీ దర్శనం మేలు చేస్తుంది.
మకర రాశి వారు ఎటువంటి దానాలు చేస్తే బాగుంటుంది?
దానాలు అవసరం లేదు.
గురుగారు, ఈ వారం కుంభరాశి వారికి ఎలా ఉంది?
కుంభరాశి వారికి 3 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయండి. తృతీయంలో రవి, 6లో కుజుడు, 2లో శుక్రుడు. ఉద్యోగ ఫలం శుభప్రదంగా ఉంది. ఉద్యోగంలో గుర్తింపు లభిస్తుంది. సృజనాత్మకతతో పనిచేయడం ద్వారా పెద్దల నుండి ప్రశంసలుంటాయి. మీ మంచితనం 10 మందికి తెలుస్తుంది. గౌరవ పురస్కారాలు పెరుగుతాయి. సాహసోపేతమైన నిర్ణయాలు విజయవంతమవుతాయి. ధర్మబద్ధంగా ముందుకు సాగండి. భూలాభం సూచితం. లక్ష్మీ కటాక్షం శుభప్రదం. ఆశించిన లాభాలు ఆర్థికంగా సిద్ధిస్తాయి. ప్రయత్నాలు ఒక్కొక్కటిగా పూర్తవుతాయి. మీరు దేనికోసం ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నాల్లో విజయం ఉంటుంది. తగినంత ప్రణాళికలు సిద్ధం చేయండి. బంగారు భవిష్యత్తుకి మార్గం సుగమమవుతుంది. ఒక క్రమ పద్ధతిలో కార్యాచరణను రూపొందించుకొని పనిచేస్తే వ్యాపారంలో కూడా తగినంత మేలు చేకూరుతుంది. అధిక లాభాలు సమకూరుతాయి. ప్రతిదీ కొత్తగా ఆలోచించండి. కాలానికి తగ్గట్టుగా నిర్ణయాలు తీసుకోండి. ఎట్టి పరిస్థితుల్లో ఇతరుల విషయాల్లో కలగజేసుకోవద్దు. అపార్థాలకు అవకాశం కల్పించవద్దు. శాంతంగా స్పష్టంగా సంభాషించడం ద్వారా శక్తి లభిస్తుంది. వారం చివరి భాగంలో మేలు చేకూరుతుంది.
కుంభరాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలంటారు?
కుంభరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
శివుణ్ణి దర్శించడం ద్వారా కార్యసిద్ధి ఉంటుంది.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
చంద్రప్రీతిగా బియ్యం దానం చేయండి.
గురుగారు, మీనరాశి వారికి ఎలా ఉంది?
మీనరాశి వారికి 2 గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. జన్మ శుక్రుడు, ద్వితీయ బుధుడు. బ్రహ్మాండమైన వ్యాపార ఫలితాలుంటాయి. మీ ప్రయత్నాలు క్రమంగా విజయవంతమవుతాయి. వ్యాపారంలో నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. పలు మార్గాల్లో వ్యాపార విస్తరణకు అవకాశం లభిస్తుంది. తోటివారి నుండి అంటే సహ వ్యాపారస్తుల నుండి ప్రోత్సాహం ఉంటుంది. వ్యాపారంలో అందరికీ ఆదర్శవంతులవుతారు. ఆశించిన ధనలాభం కలుగుతుంది. సృజనాత్మక ధోరణితో ఆలోచించడం ద్వారా ధనాన్ని సద్వినియోగం చేసుకునే వీలు కలుగుతుంది. సంతృప్తికరమైన ఆర్థిక అభివృద్ధి ఉంటుంది. పెట్టుబడులు మేలు చేస్తాయి. సకాలంలో పనిచేయడం ద్వారా ఉద్యోగంలో ఏర్పడే ఆటంకాలు తొలగుతాయి. సమయస్ఫూర్తి ప్రదర్శించడం ద్వారా ఇబ్బందులు ఏర్పడవు. నలుగురిని కలుపుకుపోవడం ద్వారా, సున్నితంగా మాట్లాడడం ద్వారా శాంతి లభిస్తుంది.
ఒత్తిడి తొలగుతుంది. సమయానుకూలంగా వ్యవహరించండి. తగినంత గుర్తింపుని సాధించాలి. నిరంతర కృషి అవసరం. ఏకాగ్రతతో సాధన చేస్తే సిద్ధించనిదంటూ ఏదీ లేదు. కాబట్టి అవసరాలను దృష్టిలో పెట్టుకొని మనోబలంతో లక్ష్యాన్ని పూర్తి చేసే విధంగా సాధన చేయండి. వారం చివరి భాగంలో శుభవార్త వింటారు.
మీనరాశి వారు ఏ స్తోత్రాలను పఠిస్తే బాగుంటుంది?
మీనరాశివారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
గ్రహదోషం అధికంగా ఉంది. ఈశ్వరుణ్ణి దర్శించాలి. వీలైతే శివాభిషేకం చేసుకోవాలి.
వారు ఎటువంటి దానాలు చేయాలి గురుగారు?
నవధాన్యం నవగ్రహ పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేయాలి.
ఈనాటి వారఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది, వారు ఎటువంటి దానాలు చేస్తే మంచిది, అలాగే ఏ స్తోత్రాలను పఠిస్తే మంచిది ఇత్యాది అంశాలు వారందరికీ తెలియపరిచినందుకు మీకు ధన్యవాదాలు. వీక్షించారుగా, ఇది ఈనాటి వారఫలం కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.